మన జీవితాల్లో మనం ఎన్నో కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొంటాం. కొందరికి పేదరికం, కొందరికి అదృష్టం లేకపోవడం, మరికొందరికి ప్రశాంతత లేకపోవడం మనస్సును బాధిస్తుంది. అయితే పరమశివుడు చెప్పిన ఒక మహత్తరమైన కథ వింటే ఈ అన్ని కష్టాలు నశించి మన జీవితాల్లో సంపద, శాంతి, ఆనందం వెల్లువలా ప్రవహిస్తాయి. ఈ రోజు మనం శివుని చేత చెప్పబడిన ఆ పవిత్రమైన కథను తెలుసుకోబోతున్నాం. ఈ కథ భక్తితో వింటే మన జీవితంలో మార్పు ఎలా వస్తుందో చూడండి. హిమాలయాల్లోని పవిత్రమైన కైలాస పర్వతం మీద శివుడు ధ్యానమగ్నుడై ఉన్నాడు. ఆయన పక్కన పార్వతీదేవి కూర్చుని జిజ్ఞాసతో అడిగారు, ప్రభో, మానవుల కష్టాలను తీరుస్తూ వారి జీవితాల్లో సంపదను తెచ్చే మార్గం ఉందా? శివుడు స్మితంతో కథను ప్రారంభించారు. అది ఒక నిరాడంబరమైన వ్యక్తి విశ్వనాథుడి జీవితం గురించి. అతను తన చిన్న గ్రామంలో కష్టాలతో జీవిస్తున్నాడు. కాని ఆ కష్టాలు అతని భక్తిని తక్కువ చేయలేదు. విశ్వనాథుడు ఒక సాధారణ వ్యక్తి. తన బలహీనతల మధ్యన దేవుడిని నమ్ముతూ నిస్వార్థంగా ఇతరులను సాయపడేవాడు. కాని పేదరికం అతని జీవితంలో నుండి పోయేది కాదు. ఒకరోజు విశ్వనాథుడు భక్తితో ఒక చెట్టు క్రింద ప్రార్థనలు చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక దీప్తి వెలుగులా శివుడు ప్రత్యక్షమయ్యాడు. నీ భక్తి నా హృదయాన్ని తాకింది. నీ జీవితాన్ని మార్చే ఒక పవిత్ర కథను నేను చెప్పబోతున్నాను అని శివుడు అన్నారు. శివుడు చెప్పిన కథ ఒక తత్వం. ఆ కథలో నిజాయితీ, కృతజ్ఞత మరియు శుభకర్మల ప్రాధాన్యత గురించి వివరిస్తూ భక్తితో ఓం నమః శివాయ మంత్రాన్ని జపించమని చెప్పారు. శివుడి సూచనలను విశ్వనాథుడు పాటించాడు. అతని పేదరికం తొలగిపోయింది. వ్యవసాయ భూములు పంటలతో నిండిపోయాయి. అతని జీవితం ఆనందంతో నిండిపోయింది. ఆ కథను వినడం వల్ల ఆ గ్రామంలోని ప్రతి ఒక్కరి జీవితాలు మారిపోయాయి. శివుడు తన కథను ముగిస్తూ పార్వతికి చెప్పారు, ఈ కథను భక్తితో వినేవారు సంపదను పొందుతారు. వారి జీవితాల్లో శ్రేయస్సు వెల్లువలా ప్రవహిస్తుంది. ఇది నమ్మకానికి, భక్తికి ప్రతిఫలం. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన జీవన సత్యాన్ని గుర్తుచేస్తుంది. భక్తి, నమ్మకం మరియు శుభకర్మల ద్వారా మనం ఏ కష్టాన్నైనా దాటవచ్చు. ప్రతిరోజు ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. ఈ కథను మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. అందరూ శివుని ఆశీస్సులు పొందండి. శివుడు మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు శ్రేయస్సు మరియు ఆనందం ప్రసాదించాలని కోరుకుంటూ హర హర మహాదేవ.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.